జగన్ గారు ఎన్నో పథకాలు పెట్టారు ఆడ మహిళల కోసం ఇది ఇది ఈ ఆనందం మేము జాగ్రత్త జగన్ గారు మా అమ్మఒడి గాని విద్య గాని విద్య దేవీ సంక్షేమ పదాలు ఇచ్చారు అంటే జగన్కే ఓటేస్తారండి ఖచ్చితంగా పిల్లలు ఆడవాళ్ళు అందరూ ప్రజలందరూ కూడాను ప్రజలందరూ కూడాను ప్రజలందరూ కూడా సోమవారం అవుతున్నారు జగన్ గారు డబ్బులు ఇవ్వటం వల్ల అవన్నీ ఉత్తమ బీసీ మైనార్టీలకు బాగా మేలు చేశారు జగన్ అన్న వచ్చాక మేము ఇలా ధైర్యంగా ఆడవాళ్ళ మీద కూడా రోడ్ల మీద తిరుగుతున్నామంటే అది జగన్ అన్న నేను మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ని ఒక బీసీ మహిళని నేను చరిత్రలో ఎప్పుడూ లేదు ఒక బీసీ మహిళ మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడం అంటే నేను అయ్యాను అది జగనన్న పుణ్యమే నేను జగనన్న నేను కల్లో కూడా ఊహించాను నేను బయటకు వెళ్తామో నాకు తెలియదు కానీ జగనన్న వచ్చాక ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను బయటకు రావడం ఇప్పుడే ఫస్ట్ టైం అది అంటే కొంచెం అభివృద్ధిలోకి తీసుకొచ్చారు పిల్లలు చదువుకో పిల్లల్ని కూడా చదువుకునేటట్టు స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ పంపిస్తున్నారు ఆయన వచ్చిన అమ్మఒడి పథకానికి కానీ జేవీడికి కానీ ఎంతో మంది రుణపడి ఉన్నారు కావున మళ్ళీ మాకు సీఎం గారు జగన్ గారే కావాలి ఇంకా జగన్ గారే మాకు మాకు వాళ్ళందరూ వద్దు మాకు జగన్ గారు ఉంటే చాలు మాకు జగన్ గారే కావాలి జగన్ కావాలా ఎవరు వద్దు మాకు ఆయన ఆయన తమ్ముడు ఆయనే మాకు జగన్ మమ్మల్ని పరిపాలన చేస్తుండు మమ్మల్ని పోషిస్తాడు మా కుటుంబాన్ని పోషిస్తాడు ఆ జగన్ అన్నే కావాల ఎక్కడ అమలు కూర్చుని మూడు వేలు వేస్తుండు మూడు వేలు వేస్తుండు మాకు చేస్తుండయా ఓటు ఎందుకు వేయాలి జగన్ కంటే ఈ జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు అని భేదం లేకుండా టీడీపీ అని లేదు వైసీపీ అని లేదు ఎవరు అని భేదం లేకుండా అందరికి అన్ని పథకాలు అందుతున్నాయి అందుకే జగన్ కి తప్పకుండా ఓట్ అయ్యాలి సోమరు పాత్ర ఎందుకు అవుతారు సోమరు పాత్ర అవడానికి ఇక్కడ ఎక్కడ దాఖలాలు లేవు ముసలాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్తున్నాం మేము వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది వాళ్ళతో పాటు అందరికీ యూజ్ గానే ఉంది కాబట్టి జగనే కావాలి అవును కూడా డోర్ దగ్గరికి వెళ్ళిస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది అసలు చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి జగన్ అవును నేను చేస్తున్నాను డోర్ టు డోర్ ఎంతో ఆనందం ఉంది ముఖ్యంగా ముసలి బాగా హెల్త్ బాగాలేని వాళ్ళకి డయాలసిస్ పేషెంట్లకి ఇంకా ఎక్కడో దూరంగా హాస్పిటల్స్ లో ఉండే వాళ్ళకి కూడా వెళ్ళి వాలంటీర్స్ చాలా సేవ చేస్తున్నారు బాగుంది జగన్ పరిపాలన బాగుంది ఉంది బాగా జోష్ మీద ఉన్నారు ఈ జగన్ గారి మీద ఏంటి అడావుడు ఏంటి ఈ రోడ్ల మీద ఏం చెప్పండి ఏంటి ఆయన ఇచ్చే పథకాలే కాని ఆయన తండ్రి మీద ఉండే అభిమానమే గాని ఆయన ఒకడు గేస్తే ఆయన రాజశేఖర రెడ్డి గారు ఒకడుకేస్తే రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పేసి జగన్ చెప్పాడు ఆ మాట మేరకు ఆయన మాట మీద అభిమానంతో మేము ఓటేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఈ రోజుకి ఆ రోజుకి ఎప్పటికీ జగన్ అన్నే మాకు పథకాలు ఇచ్చినా ఇయ్యకపోయినా జగన్ అన్న మేము పచ్చ బట్ట పడిపించుకున్నాం పచ్చ బట్ట పడిపించుకొని అన్న అన్న మీద అభిమానంతో ప్రతి ఒక్క దీక్ష ఏదైనా సరే ఏ పది ఏ ఒక్క ప్రోగ్రాం పెట్టినా సరే ఎంత దూరం అయినా సరే అంత దూరం మేము పాదయాత్రకు వెళ్తాం మా ముండి దాకా జగన్మోహన్ రావు గారే గాని మా తోక అరుణ్ కుమార్ గారు ఎమ్మెల్సీ గారు అని వాళ్ళు పరిశోరు బ్రదర్స్ ఎలాగో వాళ్ళు అలాగా అన్నా అంటే ఉన్నానంటాడు అక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అన్న అంటే ఉన్నానంటాడు మా నందిగామ నియోజకవర్గంలో అన్న అంటే ఉన్నానంటాడు మా చిన్న మా పెద్దన్న అదే మాకు చాలు మా ఈ ఈ నియోజకవర్గంలో మాకు ఎప్పటికీ మా ఎమ్మెల్సీ గారు మాకు చెప్పిన మా తోటి జగన్మోహన్ రాయ్ గారు గెలవాలి మినిస్టర్ అవ్వాలి వన్ కొట్టాలి నాకెళ్ళి మాట్లాడతాడు మీరు రూపాయిస్తే మీకెళ్ళి మాట్లాడతాడు అది అంతా కూడా జరగని పని డబ్బులతో డబ్బులతోనే పని అక్కడ మ్యాటర్ అక్కడ రాసుకుంటాడు ఇక్కడ వచ్చి చెప్తాడు ఇలా అంటాడు అలా అంటాడు ఇలా ఊగుతాడు ఊపుతాడు ఊపుతాడు ఏం చేయడాకండి ఒక పంచాయతీ మెంబర్ గా గెలిసాడా ఒక మంగళగిరి ఒక్క ఒక్క ఎన్ని ఒక్కలు వచ్చినాయండి అతనికి ఎన్ని లక్షలు వచ్చినాయండి ఎన్ని వేలు వచ్చినాయండి ఏం జరిగాడండి ఆయన రేత్ర పాదయాత్ర వీళ్ళంతా కూలీలు కూలీలకు వెళ్తారు నైట్ పూట వస్తారు పగల సాయంత్రం ఆరింటికి వస్తారు కష్టపడి చాకరి చేసుకుని వస్తారు పని చేసుకుంటారు పడుకుంటారు ఎవరికండి ఎప్పుడు వెళ్తారు బాబు దాసుకో దాసుకో దోసుకో తినుకో ఇదే వాళ్ళకి కావాల్సింది ఎంత దోసుకున్నారండి రెండు ఎకరాల పొలం రెండు ఎకరాలని ఎన్ని ఎకరాలు చేశాడండి రెండు లక్షల ఎకరాలు చేశాడు మా జగనన్న మా జగనన్న కోటేశాడు కోర్టుకు పడి వాళ్ళ తాత గారు ఏమైందండి ఎక్కడికి పోయిందండి పైన దేవుడు ఉన్నాడు కింద పూజ ఉంది ప్రజలు ఉన్నారు ప్రజల సాలు ఆయనకి దేవుడు చూస్తాడు జనం చూస్తాడు ఈ జనం తిన్న పదకాలకి తిన్న రూపాయికి విశ్వాసం చూపిస్తే ఈ సాయి జగనన్న వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ చూపిస్తారా చూపిస్తారు కంపల్సరీగా చూపిస్తారు అర చేతిలో కూర పెడితే ఆరు తరాలు ఉంటుంది అనుకుంటారు ఇదివరకు కూడా ఇప్పుడు కూడా అదే పది నడుస్తుంది జగన్ ఎప్పుడైతే రాష్ట్రంలో ప్రవేశించాడో అప్పుడే విశ్వాసం కలిగింది జనాలకి జనాలకి ఆయన జైల్లో ఉన్న పార్టీలో అంత ఎక్కువ విలువ పెరిగింది చెప్పండి సాహిబులు మాల మాదిగా వీళ్ళందరినీ కూడా ఉద్ధరిస్తున్నాడు ఆయన సోమరులు చేస్తున్నాడు అని చెప్పుకోవడానికి బయట ఎవరండి సోమర పత్రలు సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తే సోమర పత్రలు అవుతారా సంవత్సరానికి పదిహేను వేలు సరిపోతాయి సాలో భర్త చేసుకోవాలి భార్య చేసుకోవాలి అందరూ కాయ కష్టం చేసుకుంటా ఉంది కాయ కష్టం చేసుకుని పెట్టేవాళ్ళు ఆ పదిహేను వేలు అమ్మఒడి వేస్తున్నాడు అంటే తల్లి ఆ పిల్ల ఆ పిల్లోని కష్టపడి ఎంతవరకు కూడా కోసం ఆ పదిహేను వేలు అంతేగాని పదిహేను వేలు చాలు కదండి ఆ పదిహేను వేలు చూసుకొని మేము పనికి పోకుండా ఉంటాం కదండి పనికి పోవాలి ఎన్నో చేసుకుంటారండి ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళకి అలవాటు ఒక మాట నాలుగు మాటలు పిచ్చుతూ అలవాటు అవి మాకు లేదు మా నీటి నిజాయితీ నీటి నిజాయితీగా పని మేము పని చేస్తాము మా మొండి తాక జగన్మోహన్ గారు చేస్తారు మా మొండితో కరణ్ కుమార్ గారు చేస్తారు ఎమ్మెల్సీ గారు మీ రోడ్ చూశారు కదండి సీఎం రోడ్డు చూశారు కదా ఈ రోడ్డు చూశారు కదా అది చాలు అభివృద్ధి మంచి చెడు ఉంది లేదు పిల్లలు షూ ఇస్తున్నాడా బుక్స్ ఇస్తున్నాడా బ్యాగు ఇస్తున్నాడా మంచి భోజనం పెడుతున్నాడా ఇది కాదండి అభివృద్ధి జనాన్ని జనాన్ని మంచి అభివృద్ధి కాదండి ఎక్కడెక్కడ గొప్పలు గొప్పలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ గొప్పలు గొప్పలు చచ్చి పడుతున్నారు పద్నాలుగు జనం చాట అవసరం అండి మా జగన్ గారు రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత దేశమంతా అంతా సత్యస్వామ్యంగా పచ్చగా ఉందండి నాడు కూడా భూమి బీట్లు మారలేదండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడో అప్పుడు ఎండలు మండిపోతాయండి వర్షాలు ఉండవండి నీళ్ళు ఉండవండి సాగ నీళ్లు రాష్ట్రానికి రావండి అదండి జయ జగన్ ఎందుకు వెయ్యాలంటే అన్ని మన సహకరించి చదువుతున్నాడు కాబట్టి అన్ని సౌకర్యంగా ఉన్నాయి కదా పింఛన్లు అని మరి నలభై ఐదు సంవత్సరాలు కానీ

మా స్కూల్ మాత్రం బాగా చేశారు ఇప్పుడు మట్టికి అప్పుడైతే కొంచెం కష్టంగా ఉంది ఇప్పుడు మాత్రం బాగా చేశారు అందుకనే జగన్ అన్నకే ఓట్ ఇప్పుడు మాత్రం మొత్తం క్లీన్ గానే ఉంది అన్ని అన్ని బాగా చేస్తున్నారు ఇప్పుడు కానీ అయితే అన్ని పనులు బాగా చేస్తున్నాయి జగన్ వేయాలి అన్ని ఇస్తుంది కదా ఇప్పుడు ఏ ఎవరన్నా వచ్చినా చేశారా పరిపాలన ఎవరైనా చేశారా ఏ చంద్రరావు చేసేది వాడిని వాడు చూసుకుంటాడు కంబోర్ కాదు వాడే పవన్ కళ్యాణ్ ఎవరు చేయరు ఒక్కలేక ఒక్కే చేసేది అవునా అంతే చేసే వారికి చేస్తారు కానీ చేయడం వాళ్ళకి ఏం చేస్తారు అంతే పరిపాలన ఎలా ఉంది బానే ఉంది బాగానే ఉంది పరిపాలన ఈ ఏపీ నీడ్స్ జగన్ అనేది ఎలా ఉంటది వచ్చే ఎన్నికల్లో ప్రజల ప్రపంచనం ఎలా ఉంటుందో కూడాను ఈ ప్రాంతం వస్తే తెలుస్తుంది మహిళలు మాట్లాడుతుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి జగన్ గారు చేసిన పనులు మర్చిపోమని చెప్పి కూడాను వాళ్ళు మాట్లాడుతున్న తీరు గతంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు దళితులు మైనార్టీలు ఏ విధంగా పదవులు లేక ఇళ్లలో ఉన్నారనేది కూడాను అన్ని వారు చెప్తుంటే నిజంగా జగన్ గారు ఈ రాష్ట్రానికి రావాలి ఆయన తిరిగి ముఖ్యమంత్రి అవ్వాలనేది ప్రతి ఒక్కరు చెప్తున్నమాట ఖచ్చితంగా వచ్చే ముప్పై ఏళ్ళలో కూడాను యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండాలని ఆశిద్దాం జన్ సూచకిస్త కలిసి ఐటీఎం కోసం అబ్దుల్ అలీం నందిగా